Hi guys, welcome back our channel Venkat Laxmi vlogs. My name is Tirupati Yadav. Guys, ఈరోజు నేను ఎక్కడున్నా అంటే మన లక్ష్మణ్ అన్న మా అందరికీ తెలుసు కదా, అన్న ఫామ్ దగ్గరికి వచ్చిన. నాకు కొన్ని బ్రీడర్స్ అవసరమైండే, అడిగితే అన్న సరే తిరుపతి వచ్చి తీసుకెళ్ళని చెప్పేసి అన్నాడు. పెట్టలు పుంజు తీసుకుని వెళ్తా ఇప్పుడు ఫామ్ దగ్గర, మామనార్ పక్కన నవపేటలో ఉంటుంది అన్నది ఫాము, తీసుకోవడానికి వచ్చిన. ఇక్కడ ఒక తాత ఉంటాడు, మొత్తం అన్న లేనప్పుడు ఇక తాతను చూసుకుంటాడు. తాత నీ పేరేం పేరు తాత?
నా పేరు చెవిటి మల్లప్ప.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఇక్కడ పని?
ఏడు నెలలు అవుతుంది.
ఏడు నెలలు అవుతుంది. కోల కోలను చూసుకుంటా ఒక తాత లోపల ఒక హిడెన్ టాలెంట్ ఉంది. ఆ తాత ఒక పలక మీద ఒక బొమ్మ వేశాడు. ఆ బొమ్మ మీకు చూపిస్తాను నేను. కోళ్ళకు గింజలు వాటర్ పోయడం తర్వాత అయిపోయిన తర్వాత ఫ్రీ టైంలో ఇట్లా బొమ్మలు వేస్తారంట. ఇవి ఏం బొమ్మలు అడిగి తెలుసుకున్నాం తాత లోపల. తాత ఎలాంటి చదువు కానీ ఏం చదువుకున్నాడంట. తాత ఏం బొమ్మలు తాత నువ్వు వేసినవి?
బల్పంతోన పలకతోన కాళికాదేవి ఆంజనేయును దేవతలు దీపం పట్టనిక దింపిన భూలోకం తల్లి దేవతానము ఏమంటే పక్కల ఉన్నోళ్ళు మన అంతటోళ్ళు దీపం పట్టడానికే పక్కల దింపిన.
ఇప్పుడు ప్రజెంట్ ఈ ఫామ్లో మన ఈ పెట్ట ఒక పుంజు తీసుకెళ్తున్నాం బ్రీడరు. మిగతా వేరే ఫామ్లో ఉన్నాయి, ఆ ఫామ్ కాడికి వెళ్తాం. చాలా రోజుల నుంచి మన ఫామ్లోకి కొత్త బ్రీడర్స్ తీసుకొద్దామని చూస్తున్నా. నేను ఎప్పుడైనా ఖమ్మం వెళ్ళి తీసుకొచ్చేవాడిని. నాకు అన్న పరిచయం అయ్యిండు ఒక ఫోర్ మంత్స్ బ్యాక్. పరిచయం అయిన తర్వాత అన్నకు కాల్ చేసి అడిగిన, అన్న నాకు బ్రీడర్ పెట్టరు కావాలి అంటే సరే తమ్ముడు వచ్చి తీసుకెళ్ళు అని చెప్పేసి నాకు మంచి రెస్పాన్స్ ఇచ్చిండు. ఈరోజు అన్న ఫామ్ దగ్గరకు వచ్చి అన్ననే నా దగ్గర ఉండి మరి అన్న సెలెక్షన్ చేసి నాకు పెట్టలు ఇచ్చిండు. తర్వాత అన్న ఇప్పుడు చాలా మంది నాకు పర్సనల్గా కాల్ చేస్తారు. వాళ్ళు ఏమంటారు, అన్న నువ్వు పెంచే జాతి ఏది అదే అని చెప్పేసి అంటారు. నేను పెద్ద జాతి కోళ్ళ అని చెప్తా వాళ్ళకి. అయినా వాళ్ళు అదే మెటవాటమా, విడికాల కోళ్ళ, పెరుక్రాస, పెరువినా అని చెప్పేసి అంటారు. నాకు వల్ల తెలియదు, నాకు నాకు తెలిసిన ఒకటే కోళ్ళు మొత్తం అన్ని పెద్ద జాతి అని చెప్పి నేను చెప్తా. కానీ అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు చెప్పన్న?
మంచి క్వశ్చన్ అడిగారు తమ్ముడు, కానీ దీని ఆన్సర్ కొంచెం ఘాటుగా ఉంటుంది. ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కిందట జాతుల్ని పోషించేవారండి. కానీ ఇప్పుడు జాతుల కంటే దాని యొక్క స్కిల్స్ని ప్రేమిస్తున్నారు. అలాగే దాని యొక్క సైజుని, షేప్ని, కలర్స్ని మాత్రమే లవ్ చేసి దాంట్లో ప్రతిభ ఉందా లేదా అని మాత్రమే చూస్తున్నారు. సో ఇప్పుడు మనకి ఎస్పెషల్లీ ఆంధ్ర తెలంగాణలో ఉన్న ట్రెండ్ ఏంటంటే కోడి స్కిల్స్ మీదే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. తప్పుకుంటుందా లేదా, అలాగే కాపు కాస్తుందా లేదా చూసి మాత్రమే కొనుక్కుంటున్నారు. అందుకని ఇప్పుడు జాతి అని చెప్పడానికి దురదృష్టవశాత్తు మన దగ్గర దానికి ఆన్సర్ లేదు. బట్ అదృష్టం ఏంటంటే ఇంప్రూవ్ చేస్తున్నాం క్వాలిటీని, జనాలందరూ ఇంప్రూవ్ చేశారు. అయితే మీరు అన్నట్టు జాతులు అంటే చాలా జాతులు ఉండే, రేజాలని, కగర్లని, టీకర్లని, ఇట్లా రకరకాల ఇండియన్ బ్రీడ్స్ ఉండే. తర్వాత అవన్నీ చాలా తక్కువ అయిపోయినాయి అన్నమాట. ఏపీ తెలంగాణ మొత్తం మీద ఒక ఇరవై ఇరవై ఐదు మెంబర్స్ మాత్రమే వాటిని పెంచుతున్నారు. స్టిల్ వాళ్ళ దగ్గర కూడా వాళ్ళనే మీరు ప్యూర్ ఇది రేజానా లేదంటే ఇది ప్యూర్ కగరా లేదా ప్యూర్ టీకరా అని అడిగితే వాళ్ళు కూడా ఎంతో కొంత మిక్స్ అయిపోయిందనే చెప్తున్నారు. కానీ ఎక్కువ పర్సంటేజ్లో ఆ కోడిలో లక్షణాలు చూసుకుంటే ఎక్కువ జాతి లక్షణాలు కనపడుతున్నాయి. కానీ పూర్తి స్థాయిలో అది ఒక జాతికి సంబంధించి చెప్పడానికి ఈరోజు కూడా అంతగా బ్రీడ్ ఎవరి దగ్గర లేదన్నమాట. కాలానుసారంగా అది చేంజ్ అయిపోయింది.
ఇప్పుడు అన్నకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మనతో షేర్ చేసుకున్నాడు. అలాగే ఇప్పుడు నేను నాకు అన్నకు ఫామ్ దూరం దాదాపు ఒక అరవై కిలోమీటర్లు ఉంటుంది. నేను ఇంతకుముందు ఖమ్మం వెళ్ళేవాడిని, దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు వెళ్ళ వెళ్ళేవాడిని అన్న నాకు పరిచయం కాకముందు. ఇప్పుడు అన్న నాకు పరిచయం కాబట్టి నేను బ్రీడ్ ఇక్కడనే దగ్గర అవుతుందని చెప్పేసి వచ్చి తీసుకున్నాను. అన్న లక్ష్మణ నాకు మంచి బ్రీడ్ ఇచ్చిండు, మనకు కొంచెం రీజనబుల్గానే ఇచ్చిండు, మరీ ఎక్కువ ఏం చెప్పలేదు. నేను చెప్పిన కొంచెం రిక్వెస్ట్ చేసి కూడా నాకు కూడా మంచిగానే ఇచ్చిండు అన్న. Thank you అన్న, నాకు మంచిగా రెస్పాండ్ అయ్యి మంచిగా దగ్గరుండి మరీ మొత్తం ఫామ్ అంతా మొత్తం చూపించిండు.
Thank you
అన్న ఫామ్లో ప్రజెంట్ ఏమేమి ఉన్నాయో అన్నీ చూపించి ఇవి తమ్ముడు ఇట్లా ఉన్నాయి అన్నీ ఇవి అని చెప్పేసి చెప్పిండు. చాలా మంచిగా తీసుకొని ప్రజెంట్ నేను కొన్ని తీసుకొని వెళ్తున్నా నా ఫామ్కి. Thank you అన్న ఇచ్చినందుకు.
thank you.
నేను ఫామ్ స్టార్ట్ చేసి కరెక్ట్ ఎయిట్ మంత్స్ అవుతుంది. నేను ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు నేను బ్రీడ్స్ అనేది ఏం తేలేదు, నా దగ్గరనే ఉండిండే మొత్తం ఒక ఫిఫ్టీన్ దాకా ఉండిండే. వాటితోటే ఇన్ని నెలలు మెయింటైన్ చేసిన. ఇప్పుడు ఇంకా ఫామ్ ఎక్కువ డెవలప్ చేయాలని చెప్పేసి మన దగ్గర కూడా బ్రీడ్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇప్పుడు బ్రీడ్స్ తీసుకొచ్చిన. ఇప్పుడు లక్ష్మణ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చిన. లక్ష్మణ దగ్గర వచ్చి మొత్తం ఐదు పెట్టెలు తీసుకున్నా. ఐదు పెట్టెలు ఈచ్ వన్ నాకు ఒకటి మూడు వేల దాకా ఇస్తున్నా అన్న. తర్వాత ఎక్స్ట్రా కూడా రెండు పెట్టెలు ఇచ్చిండు, అదే ఫ్రీగా ఇచ్చిండు అనమాట మనకి. అన్నకి అన్నకు నాకు కొంచెం బాండింగ్ మంచిగా ఉంది కాబట్టి మనకు కొంచెం రేట్లో కూడా చూసి తక్కువ ఇచ్చాడు. తర్వాత కొంచెం వేరే ఈ లోకల్లోనే వేరే భీమవరం మెట్టవాటం పెట్టెలు ఫామ్ తీసేసారు, వాళ్ళ దగ్గర నుంచి కొన్ని పెట్టెలు తీసుకున్నా. మొత్తం ఇప్పుడు మన ఫామ్లో వచ్చి ముప్పై పెట్టెలు దాకా ఉంటాయి. ముప్పై పెట్టెలు, బ్రీడర్స్ ఏమో ఒక మూడు ఉన్నాయి. ఫామ్లో ఇంకా యాభై పెట్టెలను చేయాలి అంటే ఇంకా ఇరవై పెట్టెలు తీసుకొస్తే మొత్తం యాభై పెట్టెలు అవుతాయి. యాభై పెట్టెలతోటి ఫామ్ రన్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా ఇరవై పెట్టెలకు నేను ఖమ్మం వద్దాం అనుకున్నా. రీసెంట్గా బాగా వరదలు వచ్చి ఖమ్మం మొత్తం కొంచెం మునిగిపోయింది కాబట్టి కొంచెం ఆగిపోయినా. పెట్టెలు మనం ఫామ్ పెట్టిన తర్వాత మినిమం ఒక యాభై పెట్టెలతో మెయింటైన్ చేస్తే మనం కూడా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను నేను. ఇన్ని రోజులు మన దగ్గర ఉన్న పెట్టెలే డెవలప్ చేసుకుంటూ ఉన్నా. కానీ మన దగ్గర ఇప్పుడు ఎక్కువ మంది అడుగుతుర్రు, గుడ్లు అడుగుతుర్రు, పిల్లలు అడుగుతుండ్రు. ఎక్కువ మందికి నేను సప్లై చేయలేకపోతున్నా. మన దగ్గర ఎక్కువ బ్రీడ్ ఉంటే మన అడిగిన వాళ్ళకల్లా సప్లై చేయొచ్చు అని ఒక ఆలోచనతోటి నేను ఇప్పుడు ముందుకు వెళ్తున్నా. యాభై పెట్టెలు అయితే చేయాలి. ప్రజెంట్ ముప్పై పెట్టెలు ఉన్నాయి మన ఫామ్లో. ఇప్పుడు ప్రజెంట్ పెట్టెలన్నీ ఎగ్స్కే ఉన్నాయి, ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉన్నాయి. ఒక వన్ వీక్ టూ వీక్స్లో గుడ్లు అన్నీ పెట్టేసాయి పెట్టెలు. ఇప్పుడు పెట్టెలకి నేను ఇచ్చే ఫీడ్ ఏంటంటే వడ్లు, సద్దలు, తైదలు నానబెట్టి ఇస్తాను. తర్వాత మక్కలేమో ఈవినింగ్ పూట వన్ టైం ఇస్తారు మక్కలు. కొన్ని ఎక్కువ ఇవ్వద్దు మక్కలు, ఎక్కువ ఇస్తే ఎక్కువ ఫ్యాట్ వస్తాయి. కొవ్వు అంటే కొవ్వు పెరుగుతుంది పెట్ట లోపల. మనం కొంచెం ఎక్కువ మోతాదులో కాకుండా కొంచెం తక్కువ మోతాదులో ఇచ్చుకుంటే బాగుంటుంది. వాటితో పాటు వాటికి ఇంకా కూరగాయలు కానీ, మనకి ఆకుకూరలు ఉంటాయి కదా, ఆకుకూరలు కానీ మురిగిపోయిన పండ్లు ఉంటాయి కదా, ఆ పండ్లు తీసుకొచ్చి వేస్తాను కోళ్ళకి. అలా కోళ్ళకి వేస్తే వాటికి మంచిగా డైట్, బ్యాలెన్స్ డైట్ అంది ఎగ్స్ మాత్రం రెగ్యులర్గా పెడతాయి. నేనైతే అలానే చేస్తున్నా ఇప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ మన ఫామ్లో అయితే చాలామంది ఎగ్స్ అడుగుతున్నారు. నేను ఎగ్స్ అయితే అందరికీ ఇస్తాను. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ప్రొడక్షన్ అనేది తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది ఎగ్స్. ఒకటి రెండు మూడు నాలుగు పెట్టెలు పెడుతున్నాయి అంతే. అవి పెట్టిన పెట్టినట్టు ఒక త్రీ ఫోర్ డేస్ వచ్చి మన ఫామ్లో వేరే వాళ్ళు ఎవరో ఇంకా మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఫోన్ చేసి తీసుకెళ్తున్నారు, అమ్మేస్తున్నాను. మన దగ్గర పెట్టెలు ఎక్కువ ఉన్నప్పుడు, గుడ్లు ఎక్కువైనప్పుడు నేను వీడియో పోస్ట్ పెడతాను, మీరు అక్కడ నన్ను కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. ఇప్పుడు గుడ్లు అయితే చాలామంది అడుగుతున్నారు. నేను గుడ్లు అయితే పక్కా సేల్ చేస్తాను. పెట్టెలు గుడ్లు పెట్టిన వెంటనే సేల్కి పెడతాను. చాలామంది పట్టాపుంజులు, పిల్లలు ఎగ్స్ అడుగుతున్నారు. వల్ల కొంచెం ప్రో అందరికీ నేను ప్రాపర్గా ప్రొవైడ్ చేస్తాను. కాకపోతే మన దగ్గర ఎప్పుడిప్పుడే ఫామ్ అనేది డెవలప్ చేస్తున్నాను. వన్ టూ త్రీ మంత్స్ లోపల పక్కా అందరికి కావాల్సిన ఏది కావాల్సో అయితే ఇవ్వగలను, ఇవ్వగలుగుతా.